లేకపోతే దాన్ని అక్కడ ఆడి పోవాలి. అబ్బా కొట్టింది.
హలో మో నమస్తే. మనం పొద్దు పొద్దుగాలనే కొర్రమేండ్లకు వచ్చినాం. చలి మాత్రం పొట్టు పొట్టు పెడుతుంది. నాకు తెలిసి నీళ్లు కూడా ఐస్ గడ్డలు లెక్కనే ఉంటాయి అనుకుంటా. మామ మనం చేపలకు వస్తే దానమ్మ చలి కాదు, ఇక సామాన్లు గడ్డ కట్టినా కూడా చేపలు పట్టేది ఆగేది లేదు. ఇక సరే గాని ఇవాళ కొర్రమేండ్లు పడడానికి కొత్త కత్తిని పట్టుకొచ్చినాం. మనం ఇప్పుడు వాడే సామాన్ల పేరు కూడా చెప్తా. 7 ఫీట్ రాడ్ పేరు డాన్ రాయ్. ఈ పేర్లు చల్లగుండా ఏమన్నా బల్కొత్తందమ్మా. ఇక దీనికి చుట్టు తిప్పేది ఇంకో స్విచ్ లెక్క ఉంటది, దాన్ని బయట కాస్టింగ్ రీల్ అంటారు. అది కూడా మీకు మళ్ళీ చూపిస్తా. మనకి సెట్ మొత్తం ఆక్టో ఫిషింగ్ టాకిల్ వాళ్ళు పంపించిర్రు. ఇప్పుడు మనం వాడే కాంబో సెట్ మొత్తం 3700 అని చెప్తుండు. మామ ఫిషింగ్ రాడ్ ముడ్డికి చూడరు, మొత్తం తాసుమామ కన్ను పెట్టిర్రు. కానీ చూడ్డానికి మాత్రం ముద్దుగున్నది. ఇక గిదే ఫిషింగ్ రాడ్ ఒక దారం, అట్లనే ఒక బైట్ కాస్టింగ్ రీలు, మొత్తం 3700 అని చెప్తుండు. మన ఛానల్ పేరు చెప్పిన వాళ్ళకి 3500కే ఇస్తాడు. మామ అట్లనే మర్చిపోయారు, ఒక కప్ప కూడా అడుగుర్రి. మీకు ఒక్కటే ముచ్చట చెప్తున్నా, దీనికంటే తక్కువ పైసలకు వస్తుంది కానీ ఏది పడితే అది తీసుకోకురి. 3500కి ఇది జబ్బరస్ పనిచేస్తుంది. ఆల్రెడీ మనం దీంతో కొర్రమేండ్లు బట్టి పట్టి ఉన్నాం. మీరు తీసుకోవాలనుకుంటే కొద్దిగా ఎక్కువ పైసలు పెట్టుకొని మంచి కంపెనీ తీసుకోవచ్చు. లేదు మా పైసలు తక్కువనే అనుకుంటే గిది తీసుకొని సరిపోతుంది మీకు. ఇక సరే గానీ మా బావ మొత్తం దారం గీరం మొత్తం ఎక్కించిండు. ఇక కప్ప ఒకటి ఉంది, దాని మెడకు దారం కట్టినామంటే యుద్ధానికి ఉరుకుడే. మన దగ్గర కప్పలు కూడా ఎక్కువ లేవు. ఇక ఒకటే ఒకటి జర మంచిగున్నది. దీని పేరు గొరిల్లా ఫ్రాగ్. ఇక కొర్రమేండ్లు పట్టింది పట్టింది జర పిర్రలొంకర పెట్టింది ఇది కూడా. ఇక చలో మా గియాల ఎన్ని కొర్రమేండ్లు పడతాయి ఏంది కథ అని మొత్తం చూపిస్తా.
షురూ ఒక్కొక్కదానికి గజ గజ వణికిపోవాలి ఇప్పుడు. కప్ప అదే తీసుకుపోతున్నట్టుంది korramenu దగ్గరికి. కొర్రమేళ్ళ సప్పుడు అప్పుడప్పుడు వస్తే పట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అప్పుడప్పుడు. ఏడ పన్నాయో ఏం కథ. అగోగో నాకు తెలిసి ఇప్పుడే పండుకొని లేచినట్టున్నది. నీళ్ళు చల్లగా ఉన్నాయా? ఒక్కోసారి ఒడ్లకే పందాయి. వచ్చింది వచ్చింది వచ్చింది. రైట్, అది ఎక్సలెంట్. చిన్న చిన్న గుంజు గైడ్లే ఒక్కోసారి తాగుతుంది. కొర్ర కొర్ర గుంజుకొత్తా అంటే కానీ ఓ ఓ, ఓ.
అమ్మ అమ్మ గొర్ర గొర్ర గుంజుతా దాన్ని. జర మంచిగా వచ్చింది ఇది.
ఈ తల్లి ఆనే కూర్చొని ఆనే పంటాయి
అది సంపుడు పంజం ఎక్కింది అటు ఇటు
అంటే అట్లా వస్తా అంటే జర మంచిగా అనిపిస్తుంది.
ఊపొస్తుంది.
మా కొర్రమెండ్లను పట్టాలంటే ఈ బయట కాస్టింగ్ పక్కా. దానికి ఉన్న స్విచ్ నొక్కి ఇసురుతా చాలు మా సర్రను ఉరుకుతుంది. ఇక ఫిషింగ్ రాడ్ కూడా అల్కగా ఉంటుంది, ఎన్నిసార్లు అంటే అన్ని సార్లు ఇసురొచ్చు. ఇక మన గోడలు కూడా ఎక్కువ గుంజవు.
ఎంతసేపు ఆడ 2 సార్లు ఎత్తి కానీ ఇందాక
ఇక నిద్రపోయి లేచి ఇప్పుడే ఏమైనా అంటే పనుకున్నాయి.
పన్నా హై 2 సార్లు కప్పేస్తే కానీ లేతలేవు.
అంటే లేరా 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 అని లేపినా కానీ
కప్పు వచ్చింది లేరా, కప్పు వచ్చింది లేరా.
అంటే 2-3 సార్లు చూసుకుని అమ్మో పోతుందిరా అనుకుని వచ్చింది.
మా మన కొర్రమెండ్లు ఎప్పుడు పడ్డా నీళ్ళల్లో అస్సలు పెట్టద్దు. నువ్వు నీళ్ళలో పెట్టినావంటే శ్వాస ఆడక దెబ్బకు చస్తుంది. అప్పుడప్పుడు తడుపుకుంటా బయట ఉంచినావు అనుకో 2 రోజులైనా బతుకుతుంది.
అది మెల్లమెల్లగా ఎండపాడు వస్తా అంటే లేస్తాయి ఇక చిన్న. ఎడబడ్డది ఎక్కడున్నా. ఓ వాళ్ళగానే మోలారింది ఎదుర్కొస్తాను. ఏంది కొట్టింది బాయ్. అది అది ఎక్సలెంట్ ఎక్సలెంట్. చిన్న గుంజు వెనక్కి రాత్న ఏం కాదు. ఏంది కురమేనా? వా ఇట్లా అన్నది అది. ఉరికిరా ఉరికొచ్చిందా?
అంటే ఊరికొచ్చింది, ఏం చిత్త లెక్క వచ్చింది, ఓ 3 డిస్టెన్స్ వచ్చింది.
ఇదేనా? భలే
అది అది కొట్టాల్సిన పద్ధతి కొరమేనంటే
మారే.
నీ అమ్మ కొన్ని అయితే ముద్దు పెడతాయి.
ఏ ఈ చలికి నిజంగా కూడా రవ్వులు లెక్కనే ఇవి కూడా పెద్దగా యాక్టివ్గా లేవు. హుషారు ఉండాలనే. ఓ
నేను కొంచెం బ్రహ్మాండంగా ఉంది.
కానీ గ్రిప్పర్ కూడా మంచిగా ఉంది.
మామూలు
ఆహా, గరగరగర కొడితే గ్రిప్పర్ ఊసిపోయేది అసలు, ఊసిపోట్లే. ఈ అది దంటకు వచ్చింది.
అందరూ ఒకటే జాతి ఒరేంది
అందరూ ఒకటే జాతి కానీ ఇదో వేరే బజార్ది, ఇది వేరే బజార్ది, రెండు
వెళ్ళగలుచుకునే అక్కడక్కడ.
వేరు వేరు బజార్లే.
బయటకు వచ్చినట్టే ఉంటాయి. ఏంది అది? ఏం కదిలింది కానీ అర్థం కాలే నాకు. మరి అదేనా కాదా? రావాలమ్మా ఏడవన్నా. ఇసుంటి చెట్ల బండాలు వచ్చింది బాయ్. కొట్టిందా? కొట్టలేదే. మా కొట్టింది అనుకుంటున్నానే.
వచ్చేటట్నా?
ఇప్పుడు రారా చూసుకున్నాను ఇక. ఉంది మిసులుతుందా? ఇప్పుడు రా జరా. వామ్మో, దానికి చెవు మీద పేను. ఇంత మంచిగా వస్తుంది. బాయ్ అవతల కొట్టింది.
అదేనా కొట్టేది?
అదే బాయ్, దానికి జర కళ్ళు కనబడతలే. జర చూసి నువ్వే దాని మూతి ముందరకు నెట్టాల. వచ్చిందా? కొట్టదు. ఇక్కడ గిటు. బా కొట్టిందా? అమ్మా ఆహా, అమ్మా దిగింది బాయ్. అమ్మా వచ్చిందిలే.
కనిపించిందా?
దాన్ని గుచ్చుకుంది అసలు?
చూసుకోలే.
మిసులుతుంది. కరెక్ట్ కొట్టలే అది. మళ్ళీ వస్తుందా అదిగా?
కొట్టింది. నైస్ నైస్. ఉందా పోయిందా? ఉంది ఉంది. జాగ్రత్త జాగ్రత్త. అమ్మ ఇక్కడ గుచ్చుకుంది.
ఏయ్
చిన్న చిన్న అది కరెక్ట్గా కొడతలేదు అసలు ఇందాక నుంచి అని.
అయ్యి ఊరికొచ్చి అటాక్ చేస్తున్నావు, ఇంకో ఇంత లోపల ఉంటుంది. మామూలుగా మామూలుగా వచ్చి అందుకుంది అనుకో
కొసకే మింగుతుంది.
అసలు. ఏయ్
రైట్.
స్పాట్ అందుకోండి.
ఇందాక గా ఏరియాలోనే ఒకటి మెసినట్టు అనిపించింది కొంచెం ముందుకు. korramenu అయితే మళ్ళీ కొడుతుంది, వాళ్ళకైతే కొట్టదు. ఏ బాగా బాయా దాని తోక క్లియర్గా పడ్డది ముడితో సహా. అవి ముందు స్ట్రైట్. ఎస్ పక్కా పడుతుంది ఇప్పుడు. గుంజుకో ఇక రెడీగా ఉండు గుంజుదానికి. నాకు వస్తుంది స్లో. ఓ పోయిందానే? ఇట్లా పోయిందేమనే. చ మంచిదేనే, పెద్దదేనే. భలే ఉరుకొచ్చింది కానీ ఊసిపోయింది. చ అది ఎటు ఎటు మింగిందో ఏం కథ. కొడదామను చూస్తే కొట్టాలి కానీ వస్తాం.
అది ఇక్కడ పడ్డది కానీ ఓ దాని నెమ్మటే ఎలా కక్కింది అది. ఓ ఇక్కడ మెసిలింది. ఓ గిడ గిటు ఓ బుగ్గ పెట్టినట్టు అనిపించింది అన్న ఈ ప్లేస్లో. అమ్మా కొట్టిందానే? ఓ నాయన కొర్రమీనా చిన్న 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 నోరు చాపుకొని మరీ వస్తాం కానీ అది చిన్నగా బయట. ఓ కరెక్ట్ కొసకే ఉంది దానికి. రైట్.
ఓ
ఓ పోయిందానే?
ఇగో ఇగో ఈయనే ఉంది.
ఉందా? ఉందానే? క్రిప్పర్ ఎడబెడతా పెట్టరాదు. నాకు మిషన్ దొరుకుతా అది అది
పోయింది.
పోయిందా?
పోదాం.
గంప లెక్కున్నా బాగుండు. కమ్ము దగ్గరికి వచ్చిన అట్ట గుంజుకపోయినా పోవట్టుంది బయటికి. ఇవాళ దరిద్రం ఏంది? ఇవాళ దరిద్రం మొత్తం మన చుట్టే ఉంటుంది. బా దాని మీద పడ్డదా ఏంది? అవుతుంది బా బా వచ్చింది వచ్చింది. కొట్టిందా? కొట్లే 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 దొంగ కొట్లే. ఏ కొట్టింది బా.
అగో ఆడ గడి వెళ్తాం చూడు.
గడ్డి కదులుతుంది. గడ్డిలా పన్నది కానీ ఉంది, మిస్ పారిపోతుంది. ఏంది అది? వచ్చింది వచ్చింది బాయ్. మొత్తం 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 మొత్తం
ఇవతలకన్నా రాని
గడ్డి ఉండేసరికి కప్పసరికి పోవట్లేదు తొందరకి వెళ్ళి. లేకపోతే దాన్ని అక్కడ ఆడిపోయారు, అక్కడ ఆడిపోయారు. అమ్మా ఓ నాయన, చుట్టూ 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 పోయిందా? చ పదే పనైందిగా. దమ్ముంటే కొట్టవే korramenu.
వరుసగా
మొత్తం డక్అవుట్లు అవుతారు. Clean ball. అమ్మా అమ్మా, ఏంది ఇది? చిన్న చిన్న దిప్పు కొరమేనా? దగ్గర పో, దగ్గర పో. ఓ అవి జరుపుతావానే? ఓ టైట్ మీద ఉంచు, అట్టే గుంజుకోరా ఇక.
జాడపోతుందని భయం అవుతుంది. ఇంకా
ఆ భయం ఇంకా ఉన్నది గుండెల.
గుండెల్లో మామూలు లేదు.
ఇప్పటికే 4. ఓ నువ్వు ఆగవే నాయన, దండం పెడతా.
4.
ఇప్పటికే 4 వేలు రే మీ తోటోళ్ళు. తల్లి బొరితే ఏంది, నువ్వు బయట కంటే నీళ్ళనే తొందర ఉరుకుతున్నావుగా. అవ్వా ఇక పోవే, నువ్వు ఎట్ట పోతావు? మీనా నిన్ను కాల్చుకొని తింటా అయ్యాలా.
ఇది సరిపడ దిగుతుంది ఈ కప్పకు.
చీటో అది వదిలిపెట్టు.
4 మిస్ అయిన తర్వాత ఇది ఇప్పుడు పడ్డది.
4 పోయినాయి.
ఆ సందులో పడతాయా? ఈ ముందు సందులో పడాలి. అయ్యో ఉన్నాయి మొత్తానికి, కానీ పారిపోతున్నాయి. ఈడ పడాలి ఈ చెట్లల్లో. ఇది వచ్చినట్టు అనిపిస్తుంది. బాయ్ బాయ్ వస్తుంది. ఆ? ఉంది ఉంది, ఖచ్చితంగా ఉంది.
అదేనంటావా?
ఏమో ఇక్కడ వచ్చింది అయితే అదేనా స్ట్రైట్ ఆడ. అగ్గో చెప్పలే, కొట్టిందా? Very good very good. జర చిన్నగా రాని, చిన్న చిన్న చిన్న. ఓహో ఆగమ్మా బొమ్మ. ఓ ఆగు, తీసుకోబోతున్నాయి. ఊసిపోయింది అసలే. కానీ బరాబర్ ఆ సందులో కొడుతుంది అనుకున్నాం, కొట్టింది అది. క్యాచ్ చేయాలి అట్లా, ఆ సందులో ఉంటాయి, ఏ సందులో ఉంటాయి అని.
ఎవరు బాయ్?
ఒకటే కూసుకున్నాం దానికి,
ఒకటి గుచ్చుకుంది.
కానీ భలే ఆవిడ ఆగిందిలే. కానీ పండ్లు చూడు ఎట్లున్నాయో,
దీనికి పడితే పోదు,
పండ్లు బిగబట్టాల్సి వస్తుంది.
కొంచెం బ్రహ్మాండం గుచ్చుకుంటుంది కప్ప.
మామ గియాల కొన్ని కొర్రమేండ్లు పడ్డాయి, కానీ దరిద్రం మాత్రం నెత్తి మీద భరతనాట్యం ఎత్తాంది. గసుంటప్పుడు ఇక్కడ ఉండు కూడా దండగా, జల్ది ఇంటికి పోవాలి. అసలు 4 పోయినాయి మామ దగ్గరకు వచ్చి. ఎంత బాధ అవుతుందంటే అర్జెంట్ ఇంటికి పోయి నిమ్మకాయ కట్టుకోవాలి మామ మొలతాడుకు. మనకు మొత్తం ఈ 5 కొర్రమేండ్లు పడ్డాయి. ఇక ఏదో ఒకటి సంబరపడాలి, ఇయ్యన్న పడ్డాయి. సరే మామ చలో రైట్, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.